Taste Daily. Taste the Daily.
ఇక న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో మద్యం అమ్మకాలు జోరుగా కొనసాగబోతున్నాయి. న్యూ ఇయర్ Liquor Sales కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక జీవో కూడా జారీ చేసింది. మద్యం దుకాణాలకు ఇవాళ అర్ధరాత్రి 12 గంటల దాకా అనుమతినిచ్చింది. బార్లు, క్లబ్లతో పాటు ఈవెంట్స్కి అనుమతి తీసుకున్న వారికి అర్ధరాత్రి 1 గంట దాకా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఇక నిన్న ఇవాళ కలిపి సుమారు 600 కోట్ల రూపాయల Liquor Sales అయ్యే అవకాశం ఉందని తెలంగాణ ఎక్సైజ్ శాఖ అంచనా వేస్తోంది. రెడీగా మా కరెస్పాండెంట్ రంజిత్ ఉన్నారు లైవ్ లో మాట్లాడడానికి. రంజిత్, ఈ మద్యం షాపులకు సంబంధించి ప్రభుత్వమైన పోలీసులైనా చేస్తున్న సూచనలు ఏంటి? మేనిక డ్రంక్ అండ్ డ్రైవ్ కు సంబంధించి కూడా పోలీసులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు?
అంటే రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. 12 గంటల వరకు కూడా మద్యం షాపులు తెరిచి ఉంచవచ్చని ఆదేశాల్లో పేర్కొంది. దీంతో పాటు ఈవెంట్స్కి కూడా 1 గంటల వరకు పర్మిషన్ ఇచ్చింది. సో ఎవరు మద్యం తాగినా కానీ కూడా వారికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి వాళ్ళు ఖచ్చితంగా పాటించాలి. ఎవరైనా మద్యం తాగి రోడ్లపైకి వస్తే మాత్రం ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే కఠిన చర్యలు తీసుకుంటామనేది కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఒకసారి మనం లిక్కర్ సేల్ చూసుకుంటే మొదటిసారి కూడా రాష్ట్ర వ్యాప్తంగా రికార్డ్ స్థాయిలో ఈసారి ఎక్సైజ్ అధికారులు చెప్తున్న విధంగా మద్యం అమ్మకాలు 5,000 కోట్లు దాటాయనేది కూడా చెప్తున్నారు. సాధారణంగా ప్రతి నెల 3,500 నుండి 4,000 కోట్ల మధ్య ఉండే మద్యం అమ్మకాలు ఈసారి రికార్డ్ స్థాయిలో అంటే దాదాపు 5,000 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు ఇప్పటివరకు జరిగాయి. ఇంకా ఈ రాత్రి సేల్స్ తర్వాత మరింత ఫిగర్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ కొంత వెసులుబాటు కల్పించారు. ఆ తర్వాత కొత్త మద్యం పాలసీ ద్వారా కూడా ఈసారి రికార్డ్ స్థాయిలో అమ్మకాలు ఉన్నప్పటికీ మాత్రం ఇటు పోలీసులు కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎవరైనా లిక్కర్ సేవించి బయట పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది దాదాపు 120కు పైగా తనిఖీలు ఉండబోతాయి. ఎక్కడైనా మద్యం తాగి పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. వారు ఎవరైనా లిక్కర్ సేవించి పార్టీకి అటెండ్ అయ్యేటువంటి వ్యక్తులు వారు ముందస్తుగా ప్రీ ప్లాన్ చేసుకోవాలి. డ్రైవర్స్ని ముందస్తుగా డ్రైవర్స్ని ఏర్పాటు చేసుకొని వారు గమ్యస్థానాలకు వెళ్ళే విధంగా ప్లాన్ చేసుకోవాలనేది కూడా పోలీసులు చెప్తున్నారు. ఒకవైపు ఇక్కడ వెసులుబాటు కల్పిస్తున్నాయి, పోలీసులు కూడా అదే రకంగా నిబంధనలు కూడా కఠినతరం చేశారు. ఎందుకంటే ఇక్కడ చాలా చోట్ల కూడా అనేక చోట్ల ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు అనేటి అర్ధరాత్రి 2 గంటల వరకు నిర్వహిస్తామనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే 12 గంటల వరకు వైన్ షాప్ తెరిచి ఉంటాయి. ఆ తర్వాత ఈవెంట్స్కి కూడా 1 గంటల వరకు పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఆ తర్వాత ఆఫ్టర్ పార్టీ పేర్లతో ఎవరు కూడా ఎక్కడ ఈవెంట్లు నిర్వహించవద్దు. అలాంటివి నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఆ తర్వాత మద్యం తాగి రోడ్లపై పట్టుబడితే కూడా కఠినంగా తనిఖీలు ఉండబోతాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలనేది కూడా హైదరాబాద్ పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ Liquor Sales అనేది కూడా ఎప్పుడు లేని విధంగా ఈసారి సేల్స్ కూడా కనిపిస్తున్నాయి. 5,000 కోట్ల సేల్స్ జరిగాయి. కొత్త మద్యం పాలసీ కావచ్చు, ఆ తర్వాత ఈ డిసెంబర్లోనే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కారణంగా కూడా రికార్డ్ స్థాయిలో ఈసారి మద్యం అమ్మకాలు సాగిన పరిస్థితి కనిపిస్తోంది. సో ముఖ్యంగా ఇప్పుడు ఇటు Liquor Sales ఏ రకంగానైతే గణనీయంగా పెరిగాయో ఇప్పుడు పోలీసులు కూడా అదే రకంగా కూడా నిబంధనలు కఠినతరం చేయబోతున్నారు. ఈ తనిఖీలు ఎక్కడైతే ఈ మొత్తం ఇక్కడ అన్ని ఏవైతే కొన్ని హాట్స్పాట్స్ ఏరియాస్ ఉంటాయో అక్కడ నిరంతరం తనిఖీలు నిర్వహించడంతో పాటు తెల్లవారుజాములో కొన్ని గంటల కొన్ని ప్రాంతాల్లో 2 గంటల వరకు, ఆ తర్వాత మరికొన్ని ప్రాంతాల్లో 3 గంటల వరకు, ముఖ్యంగా IT corridor లాంటి ఏరియాలో ఈరోజు ఉదయం వరకు రేపు ఉదయం వరకు కూడా తమకు సంబంధించిన నిఘా ఉండబోతుంది. ఎవరు కూడా పార్టీ ముగిసిన వెంటనే గమ్యస్థానాలకు చేరే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మద్యం సేవించిన వారు డ్రైవర్ని వెంట పెట్టుకొని తీసుకోవాలనేది కూడా పోలీసులు సూచిస్తున్నారు. ఎవరైనా మద్యం తాగి సరి పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు ఉండబోతాయి. ఎక్కడికక్కడ drunk and drive checking points ఏర్పాటు చేశాం కాబట్టి పార్టీకి అటెండ్ అయ్యేవారు ఈ రకమైనటువంటి జాగ్రత్తలు పాటించి వెళ్ళాలనేది కూడా హైదరాబాద్ పోలీసులు సూచిస్తున్నారు. ముఖ్యంగా IT కారిడార్లో ఉన్నటువంటి పబ్స్ కావచ్చు, ఎక్కడైతే ఈవెంట్స్ జరుగుతున్నాయో అక్కడ మరింత నిఘాను పెంచారు. అక్కడ ఆఫ్టర్ పార్టీ పేరుతో ఎక్కడ కూడా హోటల్స్లో ఈవెంట్స్ జరిగినా కానీ కూడా అలాంటి వాటిపై కూడా తమ చర్యలు ఉండబోతాయనేది కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు.
Okay, yes,
సో ముఖ్యంగా ఈరోజు తెల్లవారు వరకు అంటే 2 గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు ఉంటాయి. కానీ IT corridor లాంటి ఏరియాలో తెల్లవారు వరకు కూడా తమకు సంబంధించిన చెకింగ్స్ ఉండబోతాయన్నటువంటి విషయాన్ని మాత్రం పోలీసులు చెప్తున్నారు.
right.